అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ భవన నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధం చేయాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ భవన నిర్మాణ పనులను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా భవన నాణ్యత ప్రమాణాలు, మిగిలి ఉన్న పనులపై పూర్తి చేయవలసిన పనుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. త్వరితగతిన పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధంగా ఉంచాలన్నారు. ITI principal Srinivas, Industrial Infrastructure Corporation zonal manager Anuradha, DE Ramdas, electrical DE Vanilatha, సంబంధిత సిబ్బంది ఇతరులు పాల్గొన్నారు.
ఇనాగ్రేషన్ స్టూడెంట్స్ వస్తారా?
వస్తారు సార్. ఉన్నారు ఆల్రెడీ.
వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మీ దగ్గర క్లాసెస్ నడుస్తున్నాయా?
వస్తున్నారు సార్ ఆల్రెడీ ఇక్కడ.
టాటా వాళ్ళు ఎంత పర్సెంటేజ్ వాళ్ళది?
ఇది కూడా మొత్తం ఈ మిషనరీ పార్ట్ అంతా వాళ్ళదే సార్.
సివిల్ వర్క్ మనదా?
ఓన్లీ సివిల్ కన్స్ట్రక్షన్, PV పైన structure sir, electrical power supply yard
so ఈ మిషనరీ అంతా వాళ్ళదే.
వాళ్ళదే సార్, టాటా సార్.
ఇప్పుడు మీకు అక్కడ బిల్డింగ్ ఉందా?
అక్కడ బిల్డింగ్ లేదు సార్. అక్కడ డిగ్రీ కాలేజ్లో టెంపరీగా.
ఇప్పుడు ఇది.